Telangana కు ఐఐఎం, ఐజర్ వంటి సంస్థలు కేటాయించకుండా ఆపుతుంది మీరు కాదా? కరీంనగర్కు ట్రిపుల్ IT ఇవ్వకుండా మొండి చేయి చూపింది మీరు కాదా? వాస్తవం. ఒక వెయ్యి కోట్లు అడిషనల్ తెచ్చిండా BJP మన రాష్ట్రానికి, కరీంనగర్కి, Telangana కి? BJP ఏం చేసిండు చెప్పండి? ట్రిపుల్ IT దగ్గర గుండు సంజయ్ గిరిజన బిడ్డల కోసం ప్రతిపాదించిన ట్రైబల్ యూనివర్సిటీకి మొండి చూపింది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. ట్రైబల్ యూనివర్సిటీ రావాలి, ట్రిపుల్ IT రావాలి, బయ్యారం ఉక్కు పరిశ్రమ రావాలి, ఐటీఐఆర్ ప్రాజెక్ట్ రావాలి, ఎన్నో ఎన్నో కోచ్ ఫ్యాక్టరీ రావాలి, పసుపు బోర్డు రావాలి, కొత్త విమానాశ్రయాలు రావాలి. మనం కట్టే పెద్ద అన్ని ప్రాజెక్టులని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ మిగతా అన్నింటిలో జాతీయ హోదా కల్పించాలి, అందులో పార్ట్ ఆఫ్ కాస్ట్ భరించాలి. ఎయిమ్స్ ఇప్పుడు బీవీ బీవీ నగర్లో ఉన్నది, దానికి అవుట్ పేషెంట్ విభాగంలో ఉంది ఇప్పటికి గిన్నెల. ఇంకా దానికి ఒక రూపురేఖలు వస్తలేవు, ఫుల్ ఎయిమ్స్ లెక్క ఫుల్ ఫ్లెడ్జ్ లేదు, అది ఇన్ పేషెంట్ లేదు. ఓకే, ఇది పరిస్థితి. ఇంకా ఫుల్ స్టాఫ్ లేదు. ఎప్పటి నుంచి అది ఇంకేమి ఫండ్స్ ఇస్తలేరు, ఏమీ చేస్తలేరు. త్వరితగతిన వాడు వీడిని తిడతాడు, వీడు వాడిని తిడతాడు, ఇంతే ప్రతి ప్రాజెక్ట్ ఇంతే. రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి కొర్రీలు పెట్టింది మీరు కాదా? విద్యార్థుల భవిష్యత్తుకు ఉద్దేశించిన నవోదయాలను కూడా ఇవ్వని దయలేని ప్రభుత్వం ఇది కాదా? వాటిని కొత్త మనకి ఏది ఇయ్యలే, అన్ని ఉత్తర భారతదేశం ఇచ్చుకునే ఏమైనా ఇచ్చుకుంటే. పదిహేనవ ఆర్థిక సంఘ ఆర్థిక సంఘం ఫైనాన్స్ కమిషన్ సిఫార్సుల మేరకు ముప్పై ఐదు కోట్ల ట్యాక్స్ డివల్యూషన్ నష్టాల మేరకు ఇవ్వాలన్న ప్రత్యేక గ్రాంట్ ను ఎగ్గొట్టింది మీరు కాదా? ట్యాక్స్ డెవల్యూషన్ అంటే ఆ వాడు వసూలు చేసిన ట్యాక్స్లలో రాష్ట్ర వాటా ఇవ్వాలని డెవల్యూషన్ అంటారు. మనకి ఇవ్వాల్సిన గ్రాంట్ ను ఇవ్వలేదు, గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ అని ఉంటది కదా, అది ఇవ్వాలి, ఇవ్వలేదు. నూతన విద్యుత్ చట్టంతో Telangana రైతన్నుల బోరు బావులకు మీటర్లు పెట్టేందుకు సిద్ధమవుతుంది మీరు కాదా? ఇంకో నూతన విద్యుత్ చట్టం అని చెప్పి ఏదో రకంగా మన దగ్గర దోసుకునేది తప్ప మనకు చేసింది ఏం లేదు. వాడు మనం ట్యాక్స్ కట్టకపోతే IT దాడులు చేస్తాడు. మరి వాడు పని చేయకపోతే మనం ఏం దాడులు చేయాలి? Telangana రైతులు పండిస్తున్న సన్నాలకు అదనపు మద్దతు ధర రాకుండా పరిమితులు పెడుతున్న పాప ప్రభుత్వం మీది కాదా? చెప్పండి మిత్రులారా. Telangana రైతులు పండిస్తున్న సన్నాలకి అదనపు మద్దతు రాకుండా పరిమితులు పెడుతున్న పాప ప్రభుత్వం మీది కాదా? ఎందుకు పెడతారో నాకు అది గవర్నర్ ఎంఎస్పి అనేది ఎంత ఉందో అంత ఇవ్వాలి. ఎవడన్నా ఆ రేటుకే కొనుక్కోవాలి, అందుకని తక్కువ కొనుక్కోవద్దు. కొనుక్కోకపోతే సబ్సిడీ ఇవ్వమంటున్నా, రెండు వందలు మూడు వందల రాష్ట్రం భరిస్తుంది, కేంద్రం రెండు వందలు మూడు వందలు భరిస్తుంది. ఇప్పుడు యూరియా బస్తా మీద సబ్సిడీ ఇచ్చినట్టు గ్యాస్ సిలిండర్ మీద సబ్సిడీ ఎత్తేసిండు వాడు. సబ్సిడీ సబ్సిడీలు ఇవ్వాలి, రైతులు బతికియాలి. డిమాండ్ ఉంది ధాన్యంకి, అవునా కాదా? గీ మాట్లాడాలి, హిజాబ్ తోటి తిండి పెడతా అదే హిజాబ్ గీ మాట్లాడు, గీ తిండి పెడతాయి. ఐఐటీల గురించి మాట్లాడి, ఎయిమ్స్ గురించి మాట్లాడి, గిన్నె చెప్పినాం, గీ మాట్లాడు, గీ కాదు హిజాబ్. దానికి కోర్టులు అట్లా కాదు ఇట్లా కాదని తీర్పులు ఇస్తాయి. అది కర్ణాటకలో కోర్టులు ఇస్తాయి, మళ్ళీ వేరే దగ్గర కోర్టులు ఇయ్యాయి. ఇప్పుడు భారతదేశ చరిత్ర, భారతదేశం యొక్క ప్రతిష్ట ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, పాశ్చాత్యము ఇది అదని తిట్టిర్రు. వాళ్ళని వాళ్ళ మీకు సమస్య అది కాదు, ప్రజల సమస్య నుంచి దృష్టి మరల్చాలి అంతే. మీ సమస్య గది. పొద్దుగాలేసి హిందూ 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 ముస్లింలకు గొడవలు పెట్టాలి ఏదో ఒకటి తీసి. ఓకే, టిప్పు సుల్తాన్ కి బర్త్డే సెలబ్రేట్ చేస్తాము, ఎయిర్పోర్ట్ టిప్పు సుల్తాన్ పేరు మీద పెడతాము, టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతామంటే మీకు సమస్య. ఎందుకు సమస్య? బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడిన వాళ్ళందరూ.